మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ గ్రామంలో పల్లె దవాఖాన భవనాన్ని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రజలకు వైద్య సేవలు అందించేందుకే పల్లె దవాఖానాలు ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే సంజయ్ అన్నారు. మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో పల్లె దవాఖాన ఏర్పాటుకు జాతీయ వైద్య ఆరోగ్య శాఖ నిధుల నుండి ఇరవై లక్షల చొప్పున మంజూరయ్యాయన్నారు. పట్టణాలకు వెళ్లి వైద్యం పరీక్షలు చేయించుకోలేని పేదల కోసం కేసీఆర్ ప్రభుత్వంలో పల్లె దవాఖానలు నిర్మించిందని గుర్తు చేశారు. ఇందులో అన్ని రకాల రక్త పరీక్షలు చేస్తారని, మందులు ఉచితంగా ఇస్తారని ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు. తాను ఎంబీబీఎస్ చదివినప్పుడు కేవలం రెండు మెడికల్ కాలేజీలు ఉండేవని, కేసీఆర్ సీఎం అయ్యాక జిల్లాకో మెడికల్ కాలేజీ ఏర్పాటైందన్నారు.
అయ్యగారు ఎందుకు అట్లా అడ్డం వస్తున్నావు? గుంజుడేనా? నేను గుంజిపిస్తా చూడు. ఇక ఆడన్న వీకింది, ఆడ అందరు అడ్డం వచ్చారు పాపం ఎమ్మెల్యే సార్. కొంచెం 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 వెనకకు రా, ఈడన్నా మంచిగా వస్తుంది. ఏమైంది?
ఆయుర్భవః ధాన్యం ధనం సోమః స్వర్ణకలశేన దీర్ఘమాయుః.
యాః ఫలనైర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణే లోపాస్తానో ముంచన్త్వగుమ్మసః ఇమే త్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలిజమానే ప్రబోధమానే విమన్యమానే పుత్రై పౌత్రి ప్రబభ్యతాం దీర్ఘమాయుష్యం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిశ్చ దాస్యం ధారయతామిదం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
చప్పట్లు కొట్టండి అందరూ. శరణ్యే త్ర్యంబకే నారాయణ నమోస్తుతే.
<laughs>
కామే సర్వకామాన్.
కొంచెం చెప్తాను, నేను చెప్తాను. అన్న కూకునే.
అలాగే డాక్టర్ శ్రీనివాస్ గారు ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. డాక్టర్ అనిల్ ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. డాక్టర్ అంజిత్ రెడ్డి ఎంఓ మెట్పల్లి గారు ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. డాక్టర్ శ్రీనివాస్ పంచాయతీరాజ్ డిఈ మెట్పల్లి గారు ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. పంచాయతీరాజ్ ఏఈ ఇబ్రహీంపట్నం గారు కూడా ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఆర్ సుప్రియ.
లోడే ఒక నాలుగు నాలుగు ఒక నాలుగు అనుకో నాలుగు.
మన తిమ్మాపూర్ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రము ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకుడు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తిమ్మాపూర్ గ్రామ ప్రజలు, అక్కాచెనాడు మన పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు సార్ మనకి యొక్క బిల్డింగ్కు ఫండ్స్ ఇచ్చిర్రు. ఈరోజు మన యువ నాయకులు డాక్టర్ సంజయ్ అన్న గారి మనము ఈరోజు ఓపెనింగ్ చేసుకుంటాం. ఇది చాలా సంతోషకరం. అలాగే మన ఊర్లో విషయానికి వచ్చినట్టయితే మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ రెండు వేల తొమ్మిదిలో మనకు ఏర్పడ్డది. నాటి నుండి నేటి వరకు మన కోరుట్ల గడ్డ మీద గులాబీ జెండాను ఎగరేస్తున్నాం. అదే సందర్భంలో మన తిమ్మాపూర్లో కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మన టీఆర్ఎస్ పార్టీకే మెజార్టీ ఇస్తున్నాం. ఆ విషయంలో మన గ్రామం తరపున ప్రతి ఒక్క మన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ
ఉప కేంద్రం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ సార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, మెడికల్ ఆఫీసర్ల గారికి, మా సిబ్బందికి మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నాయకులకు, గ్రామ ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. మీరు చూసి ఉంటారు, ఈ యొక్క బిల్డింగ్ సారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దీన్ని కట్టించడం జరిగింది. దీని వర్త్ ఇరవై లక్షలు. ఇక్కడ మీకు ఇద్దరు ఏఎన్ఎంలు ఆశాలు ఉంటారు. దాని తర్వాత ఒక ఎమ్మెల్యేహెచ్పికి ఉండాలని కూడా మేము ప్రపోజల్ పంపించాము. త్వరలో ఎమ్మెల్యేహెచ్పి పోస్ట్ కూడా శాంక్షన్ అవుతుంది.
ఇక్కడ కొన్ని ఒక పద్నాలుగు రకాల పన్నెండు రకాల టెస్ట్లు అయితే ఇక్కడ చేస్తారు. ఇంకెవరికైనా ఏమైనా టెస్ట్లు అవసరమైతే శాంపుల్ తీసుకొని కూడా మనం టీ హబ్కు పంపించి చేయించడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ మందులు కూడా తొంభై పైన మందు రకాల మందులు ఉంటాయి. మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దీన్ని మనం శాంక్షన్ చేసినందుకు తప్పకుండా దీన్ని ఉపయోగించుకోండి. మీరందరూ కూడా ఇక్కడ మేము ఇచ్చే సేవలు అందుకోవాలని కోరుతున్నాము. అదే మీకు తెలిసి ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అయితే వస్తున్నాయి, కానీ అందరికీ మళ్ళీ లాస్ట్ ఇయర్ లాగానే మనకు జ్వరాలు వచ్చే ఛాన్స్ ఉంది. దానికి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఇంటి పరిసరాల్లో మీ ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోండి, ఎక్కడ నీరు నిలవకుండా చూసుకోండి. తప్పకుండా వారానికి ఒకరోజు అంటే ఫ్రైడే రోజు నీళ్ళని వారబోసి పాత్రలని శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే ఆ నీళ్ళల్లో దోమలు గుడ్లు పెట్టి మళ్ళీ కొత్త దోమలు తయారై మనకు ఆ దోమ ద్వారా వచ్చేటువంటి డెంగ్యూ కానీ మలేరియా కానీ వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా వర్షాలు పడుతున్నాయి కనుక నీరు కలుషితమై మన నీటి ద్వారా వచ్చేటువంటి జెయ్యి అంటే మోషన్స్ కావచ్చు, వామిటింగ్స్ కావచ్చు, అదేవిధంగా టైఫాయిడ్ కావచ్చు, హెపటైటిస్ ఏ అని వస్తుంది. ఇవన్నీ కూడా వచ్చే ఛాన్స్ ఉంది కనుక అందరూ కొంచెం శుభ్రమైన నీటినే వాడండి, కాచి వడబోసిన నీటినే తాగండి. ఫ్రెష్ అంటే ఎప్పుడు వండుకున్న ఆహార పదార్థాలనే తీసుకోండి. దయచేసి మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఏమైనా అవసరమైతే ఇక్కడ మా సెంటర్ ఉంది, మేమున్నాము. తప్పకుండా ఏ టైంలోనైనా మేము వచ్చి మీకు ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం చేస్తాము. దయచేసి ఇది గమనించండి. ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చిన మరియు ఈ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి శాసనసభ్యులు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
One years నుంచి చాలా రెవల్యూషనరీ చేంజెస్ అనేవి మనకు సబ్ సెంటర్లు రావడం జరిగింది. One fifty one sub centers మనకు వన్ ఆర్ టూ సబ్ సెంటర్స్కి బిల్డింగ్ ప్రపోజల్ అయింది. Almost thirty sub centers own buildings అనేవి మనకు రావడం జరిగింది. విలేజ్ లెవెల్లో ఒకప్పుడు మనకు ఏఎన్ఎంస్ కూడా ఉండేవాళ్ళు కదా సార్. ఏఎన్ఎంస్ ఎందుకంటే వాళ్ళ బర్డెన్ ఎక్కువ ఉండేది, ఏఎన్ఎంస్ తక్కువ ఉండే వాళ్ళు కాబట్టి ఒక్కొక్క విలేజ్కి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి వచ్చేవారు ఏఎన్ఎంస్. తర్వాత ఏఎన్ఎంస్ రిక్రూట్ చేయడం జరిగింది. ఏఎన్ఎం రిక్రూట్మెంట్ చాలా విగరస్ గా జరిగింది కాబట్టి ఇప్పుడు మనకు ప్రతి విలేజ్ కూడా మినిమం వన్ ఒక ఏఎన్ఎం ప్రతి విలేజ్ కి ఉంది. ఒక్కొక్క కొన్ని కొన్ని విలేజ్ లో రెండు రెండు ఇద్దరు ఇద్దరు ఏఎన్ఎంస్ ఉన్నాయి. సో సబ్ సెంటర్స్ ఉన్నాయి. ఒకప్పుడు ఏమైనా మనకు అవసరమైతే ఇక్కడ చిన్న ఫీవర్ కేసు కూడా మన కోరుట్ల, మెట్టపల్లి దాకా వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే పాయింట్ ఆఫ్ కేర్ డయాగ్నోసిస్ వచ్చింది కాబట్టి ఏమైనా హెచ్ఐవి టెస్ట్ కానీ, హెచ్బిఎస్ టెస్ట్ కానీ, ఫీవర్ కానీ, డెంగ్యూ టెస్ట్ కానీ, మలేరియా టెస్ట్ కానీ ఇక్కడే చేస్తూ ఉన్నారు. అవసరమైతే కొన్ని కొన్ని సబ్ సెంటర్స్ మనకి ఐవీ ఫ్లూయిడ్స్ కూడా పెడతా ఉన్నారు. సో ఫీవర్ టెస్టింగ్ అనేది మనకు చేయడం విగరస్ గా చేస్తా ఉన్నాం సార్. లాస్ట్ టైం డెంగ్యూ సంబంధించి సార్ సుమారు ఫిఫ్టీ థౌసండ్ టెస్ట్ మనం చేయడం జరిగింది సార్. అంతకుముందు మనం థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మనం చేసేది sir. Almost fifty thousand test చేయడం జరిగింది సార్. ఒకప్పుడు మనకు వెయ్యి పదిహేను వందల డెంగ్యూ కేసులు కూడా అన్అఫీషియల్ గా మనకు వచ్చేది. సో లాస్ట్ టైం అంత విగరస్ యాక్టివిటీ అన్ని డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ తో సార్ మనకు టూ నైన్టీ టూ కేసెస్ మనం రెస్ట్రిక్ట్ చేయగలిగాము సార్. అఫీషియల్ గా డెంగ్యూ డెత్స్ లేకుండా చేయగలిగాం సార్. మలేరియా కేసెస్ కూడా చాలా మనం లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ లో అన్ని డిపార్ట్మెంటల్ అధికారుల ఎమ్మెల్యే గారి కోఆర్డినేషన్ తో మలేరియా కేసెస్ కూడా మనం తగ్గించగలిగినాం సార్. ఇవే కాకుండా మనకు గవర్నమెంట్ ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆరోగ్య మహిళ ప్రోగ్రామ్ అనేది మనకు కొన్ని కొన్ని డెసిగ్నేటెడ్ ఎక్కడైతే ఫీమేల్ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. అక్కడ ఆరోగ్య మహిళ ప్రోగ్రామ్ వేసి వాళ్ళకు ఏమైనా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒబేసిటీ ఉన్నా, ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఉన్నా, క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా బీపీ, షుగర్ కేసులు కానీ ఇంటింటికి మెడిసిన్స్ వస్తా ఉన్నాయి. ఒక నెల మెడిసిన్స్. ఒకప్పుడు బీపీ డయాగ్నోజ్ అయ్యేది కాదు మనకు. సో ఇప్పుడు బీపీ కూడా ఇంటింటికి వెళ్ళి చెక్ చేస్తా ఉన్నారు, డయాగ్నోజ్ చేస్తా ఉన్నారు, వాళ్ళకి మందులు ఇస్తా ఉన్నారు. సో నెల నెల మందులు ఇస్తా ఉన్నారు, వాళ్ళని ఒక కార్డు బుక్ ద్వారా మానిటర్ చేస్తా ఉన్నారు. ఇంతకుముందు కూడా పక్షవాతం కేసులు కూడా చాలా వచ్చాయి సార్. మనకు ఎన్సిడి ప్రోగ్రామ్ అయిందంటే సార్ మన సివిఏ కేసులు చాలా వరకు తగ్గినాయి సార్. కానీ తగ్గాల్సిన ఏంటంటే కొంచెం అన్హెల్తీ లైఫ్ స్టైల్ వచ్చే హార్ట్ డిసీజ్ అనేది తగ్గాల్సిన అవసరం ఉంది. దాని గురించి మేము అవగాహన పెంపొందించడం చేయడం జరుగుతుంది సార్. క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా రెగ్యులర్ చేస్తా ఉన్నాం సార్. ఇదే కాకుండా సార్ ఇంటింటికి టీబీ మెడిసిన్స్ కానీ, ఎవరైనా హెచ్ఐవి పాజిటివ్ కేసు ఉంటే వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం కానీ, కానీ సింపుల్ ఇల్నెస్ ఇవ్వడం కానీ, ఏమైనా డయేరియా వస్తే వాళ్ళకి ఓఆర్ఎస్ కానీ ఆ డయేరియా కంట్రోల్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మనం కంట్రోల్ చేస్తా ఉన్నాం సార్. అట్లనే one not four medicines sir. ఒకప్పుడు ఐదారు మెడిసిన్స్ ఉండేది సబ్ సెంటర్ విలేజ్లలో, ఇప్పుడు వన్ నాట్ ఫోర్ మెడిసిన్స్ ఉన్నాయి సార్. ఈవెన్ ఫిట్స్ మెడిసిన్స్ కూడా ఉన్నాయి సార్. సో ఇట్లా అది చేస్తున్నాం సార్. దా అదే కాకుండా సార్ మన sub centers national quality assurance ఒక ఫిఫ్టీన్ సబ్ సెంటర్స్ మనకు జిల్లాలో సర్టిఫై అయినాయి sir. Village level sub centers sir. So national లెవెల్కి వెళ్ళడం జరిగింది సార్. దీనికి మనకు కోఆర్డినేట్ చేస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, డిఎంహెచ్ఓ గారికి, అందరు మెడికల్ ఆఫీసర్స్, మన సిబ్బందికి సకాలంలో వచ్చి మందులు వాడి మా ప్రోగ్రామ్ని అన్ని ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన ముఖ్యంగా ప్రజలకి, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
మా విలేజ్లో రెండు వే రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఏమీ లేదు, ఒక సీసీ రోడ్డు లేదు, ఒక గ్రామ పంచాయతీ పాతది ఉండే. అటువంటిది ఎంతో డెవలప్ చేసిన మీ అందరికీ తెలుసు. అంటే తెలంగాణ వచ్చింది కాబట్టి ఇంత డెవలప్ అయింది. ప్రతి సంధి సీసీ రోడ్డు పోసుకున్నాం, గడియాలు కట్టుకున్నాము, మహిళా సంఘం బిల్డింగ్ కట్టుకొచ్చినాము, గ్రామ పంచాయతీ కట్టినాము, ఇంకా దోపిగాడు బడలు ఉతికేది లేకపోతే అది కట్టినాము, సబ్ సెంటర్ కట్టుకున్నాము, మశాన వాటిక కట్టుకున్నాము, ఈ మత్స్యకారులకు గోళ్ళకు బిల్డింగ్ కట్టించినాం పది లక్షలు పెట్టి, ఈ ముదిరాజ్ సంఘం కూడా ఏడు లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టించినాం. అంటే ఎంత డెవలప్ అయింది అనేది పది సంవత్సరాలలో తెలంగాణ ఏమైంది అనేది మీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు కూడా ఇంకా ఏం చేద్దాం అనేది ఇప్పుడు ఈ సబ్ సెంటర్ ఒక ఏడాది కిందనే అయిపోయేది, కొన్ని కారణాల వల్ల ఆగింది. అంటే ఇంకా ముందే అయ్యేది కానీ ఆగింది ఆగింది ఇప్పుడు మనం కట్టినాము. సార్ కూడా ఇరవై లక్షలు పెట్టింది సబ్ సబ్ సెంటర్కు, ఆ ఇరవై లక్షలు సరిపోలేవు. ఎమ్మెల్యే గారు ఇంకొక ఐదు లక్షలు పెట్టియాలని మీ అందరి తరఫున నేను కోరుతున్నా. అంటే పైసలు లేకున్నా ఐదు లక్షలు పెట్టి కట్టించిన, అంటే పైసలు సార్ జల్దీ ఇప్పించాలని మీ అందరి తరఫున అడుగుతున్నా.
ఇంకా ఇటువంటి ఎన్నో డెవలప్ చేసుకునేటివి ఉన్నాయి. ఇంకా ఓళ్ళు ఏం చేసిండ్రు అంటే మన పెద్ద సారు, పెద్ద సారు అంటే విద్యాసాగర్ రావు సాబు ఈ ఆ పది సంవత్సరాల్లో ఏం చేసిండు, అంతకన్నా ఎక్కువ డబ్బులు చేయాలని మీ అందరి తరపున సంజయ్ సార్ అడుగుతున్నాం. అంటే ఇంకా ఇంకా చేసేటివి ఉన్నాయి, ఎంత చేసినా ఉంటుంది. ఒక లైబ్రరీ ఇప్పిస్తున్నారు సారు, అది ఇప్పియాలి మా తిమ్మాపూర్కు. ఇంకా ఏం చేయాలన్నా ఓట్లతోటి పని అవుతుందని చూసే ఓటు వేయాలి ఫస్ట్. ఇప్పుడు ఏ వేసినామో వాళ్ళకు ఓటు నాలుగు వేలు రెండు వేలు పోయి నాలుగు వేలు అన్నట్టు పింఛన్ లేదు, రైతు బంధు లేదు, ఇంకా మహిళలకు ఆ రెండు లక్ష రెండు లక్షల రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, అవి లేవు. ఇవన్నీ ఇటువంటి ఎన్నో ఉన్నాయి, నేను చెప్పడం అవసరం లేదు, కానీ మీకు అందరికీ తెలుసు. ఈ కాబోయే ఎలక్షన్లు రాబోయేటివి ఉన్నాయి. ఇప్పుడు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మంచి చూసి ఎన్నుకోవాలని కోరుకుంటున్నా. పైసలు ముచ్చట కాదు, పని వాళ్ళు చేస్తారు, డెవలప్ వాళ్ళు చేస్తారు, ఏం చేస్తారు, మంచి మంచి వాళ్ళని చూసే ఓటు వేయాలా. లంగ కోటు అయితే లాభం లేదు, వాళ్ళైనా సరే మంచి వాళ్ళని చూసి ఓటు వేయుర్రి. మీ అందరి తరపున అన్ని కోరిన సార్ అన్ని చేస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం.
మొట్టమొదల తిమ్మాపూర్ గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు. బ్రహ్మాండంగా ఇవాళ మన దగ్గరికే చిన్న సబ్ సెంటర్ వచ్చేసింది. చెప్తూ ముఖ్యంగా మహిళలు ఉన్నారు ఇక్కడ, దయచేసి మీకు ఏ టెస్ట్ అవసరమైనా ఇక్కడ అన్ని టెస్టులు చేయబడతాయి. కేసీఆర్ గారు ఆ రోజు ఆరోగ్య మహిళ, ఆరోగ్య మహిళ అంటే మీ అన్ని రక్త పరీక్షలు ప్రభుత్వమే చేసేటట్టు పెట్టిండ్రు. స్పెషల్లీ దానికి ఒక రోజు ఉంటుంది, మంగళవారం రోజు ఉంటుంది. ఆ రోజు మీరు వస్తే మహిళల కోసమే అన్ని టెస్టులు కూడా చేస్తారు. దయచేసి మనం ప్రైవేట్లో చేసుకునే అన్నిటికంటే మంచిగా చేస్తారు వీటిలల్లో. చాలా మందికి ఇంకా తెలియదు, బయట ప్రైవేట్లో పోయి చేయించుకుంటారు మీరు. కేసీఆర్ గారు ఎట్లా ఆలోచిస్తాడో చెప్తాం ఈ చిన్న ఉదాహరణకి. అరే మొన్న గిట్లని చెప్తుంటే ఒక ఆయన వచ్చిన లొల్లేషన్ తాగి ఒక ఒక విషయం చెప్తా చెప్తా ఇప్పుడు మీకు. ఇప్పుడు ఒక బిడ్డ పెళ్లి చేయాలి, ఎట్లుండే తెలంగాణ ఒక పదేళ్ళ కంటే ముందు నేను చెప్పేది, కంపల్సరీ మన గ్రామాలలో తెలంగాణలో బిడ్డ పెళ్లి చేయాలంటే ఒకటో రెండో ఎకరాలు అమ్ముడే, లేకపోతే పాపం ఎకరం లేనోడు కొద్ది బంగారం తీసుకుపోయి తాకట్టు పెట్టుడు. అప్పుడు సేట్లు ఉంటున్నారు ఊర్లో, తాకట్టు జర పెట్టంగా తాకట్టు పెట్టుకుంటుండే, రాయించుకుంటుండే, మీకు అప్పిస్తుండే, ఆ మూడు రూపాయలు మిత్తి గంట లేక చచ్చిపోతుండే సగం మంది, అంతేనా కదా? దానికి తోడు ఆ వ్యవసాయ అప్పులు జమ అవుతుండే, పొలం అప్పులు జమ అవుతుండే, ఇక అప్పుల మీద అప్పులు, అప్పులు, అప్పుల మీద అప్పులు. నిజంగా నేనంటే మీ అందరూ తెలుసు, నేను నేను దేశంలోనే కాదు, నేను ప్రపంచంలో కూడా అన్ని దేశాల్లో చదువుకొని వచ్చినా. నేను బాగా చదువుకున్నా, జీవితాన్ని చదువుకుంటూనే ఉన్నా కాబట్టి నేను ఏడికి పోయినా ఏ జిల్లారా బాబు అంటే అప్పుడు కరీంనగర్ జిల్లా మాది, ఇప్పుడు జగిత్యాల కానీ అప్పుడు కరీంనగర్ జిల్లా. కరీంనగర్ జిల్లా అంటే రెండే అందురు అందరూ. అక్కడ నక్సలైట్లు రోడ్ల మీద తిరుగుతారంట కదా అని అడుగుతున్నాను ఒకటి. రెండోది, అక్కడ ఎప్పుడు రైతులు ఆత్మహత్య చేసుకుంటారు కదా అందరు అప్పుడు.
అది కాస్త రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ వచ్చినాక ఇప్పుడు తెలంగాణ నన్ను అంటున్నాను. మీకు అర్థమైంది ఎంత మార్పు వచ్చిందో? అది చెప్పేది ఏంటంటే, ఉదాహరణకి మహిళ గురించే చెప్తున్నా మీకు. బిడ్డ పెళ్లి చేయాలంటే కష్టమవుతుండే. కేసీఆర్ రాగానే ఎవ్వరు అడగలే కూడా అడగలే, ఓ లక్ష రూపాయలు ఎవరు బిడ్డ పెళ్లి చేసినా ఇస్తా అని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చింది. అదైపోయింది. అదైపోయినాక ఏమైతుండే, మళ్ళీ నెక్స్ట్ కంపల్సరీ అమ్మాయి గర్భవతి అవుతుంది. గర్భవతి అయితే మళ్ళీ తల్లిగారింటికి వస్తుంది, మళ్ళీ తల్లిగారింటికి వస్తుంది, మళ్ళీ దవాఖానా ఖర్చు, ఆ ఖర్చు, ఈ ఖర్చు, మళ్ళీ ఒక యాభై వేలు అవుతుండే. కేసీఆర్ ఏం చేసిండు, నేనే నీకు వ్యాన్ పంపిస్తా, మంచిగా ప్రభుత్వ ఆసుపత్రికి రా, ఆడే డెలివరీగా నీకైతే పైసలు కూడా ఇస్తా, నువ్వు డెలివరీ అయితే ఇక్కడే ప్రభుత్వ ఆసుపత్రిలో పదమూడు వేలు పన్నెండు వేలు మొగళ్ళకి ఇప్పుడు డెలివరీ చేయించిండు. చేయించుడు కాకుండా ఆ చిన్న పిల్లగానికి దోమలు కుట్టదని దోమతెర, మంచి సబ్బు అని సబ్బు ఇచ్చి పౌడర్ ఇచ్చి పంపిస్తుండే ఇంటికి. అంటే నువ్వు ఏమి ఇచ్చినావు అన్నది కాదు, నీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది వెనక్కి అని చెప్పి పెద్ద గొప్ప. నేనే అప్పుడు నేను డాక్టర్ కదమ్మా, నేను ఆశ్చర్యపోయినా అసలు అసలు సారికి ఈ ఆలోచన ఎట్లా వచ్చింది, సబ్బు ఇయ్యాలి, ఈ దోమ తెరియాలి, ఊర్లో అందరికీ దోమతెర అవసరం అని, ఇవన్నీ ఎట్లా వచ్చింది నేనే చాలా ఆలోచించిన, ఎంత గొప్పగా సార్ ఆలోచిస్తాడని చెప్పేసి. అదే అయిపోయింది. అదే అయిపోయినాక ఏముండే, గిన్నేళ్లలో మన దగ్గర అందరు మహిళలు చాలా మంది ఎక్కువ మంది బీడీలు చేద్దరు. ఇక్కడ మన జిల్లాలో స్పెషల్లీ ఎక్కువ. ఎవ్వరికి ఆలోచన తట్టలే, బీడీ కార్మికులకు పాపం వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఎవ్వరికి ఆలోచన తట్టలే. ఇప్పటికి కూడా చెప్తున్నా కదా, కొత్త ప్రభుత్వం వచ్చినాక పద్దెనిమిది నెలలు అయింది కొత్త ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు అసెంబ్లీలో నేను తప్ప బీడీ కార్మికులకు ముచ్చట ఎత్తినోళ్ళు లేడు ఇప్పటి వరకు. మీరు చూడండి అసెంబ్లీలో చూడండి, ఇప్పటి వరకు చెప్పినోడు మాట్లాడినోడు లేడు ఇప్పటి వరకు. వాళ్ళకి తెలియదు కూడా తెలియదు మన కరీంనగర్ జిల్లాలో బీడీ కార్మికులు ఉంటారని చెప్పి ముఖ్యమంత్రి గారికి తెలియదు ఇప్పుడున్న ముఖ్యమంత్రికి. కేసీఆర్ గారు వచ్చినాక పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిండు. అది అయిపోయాక నువ్వు పెద్ద మనిషి అవుతావు, ముసలు అవుతావు, ముసలు అయితే మళ్ళీ రెండు వేల రూపాయలు పెన్షన్. అంటే ఒక మహిళ చుట్టూ గింత ఆలోచన చేసిండు. ఇప్పుడు చెప్పిన మహిళలకు ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఆరోగ్య మహిళ అని చెప్పి టెస్టులు స్టార్ట్ చేసిండు. ఈ టెస్టులు అన్నీ కూడా అంటే ప్రైవేట్ హాస్పిటల్ చేసే పెద్ద పెద్ద పరీక్షలు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. అంటే గింత ఆలోచన. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఒక నాయకునికి ప్రతి చిన్న విషయంలో ఆలోచిస్తేనే ఆ ఆ సంబంధిత మనుషులకు మంచి జరుగుతుంది. ఉదాహరణకి ఇక్కడ ఇక్కడ పెద్ద మనిషి రైతులు ఉన్నారు. ఫస్ట్ ఏం అవసరం ఉంది రైతులకు? కరెంటు కావాలి. మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయినా మన కరెంటు ఉండకపోతుండే. ఇప్పుడు కేసీఆర్ రాగానే ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చినాక నెక్స్ట్ ఏం కావాలి? నీళ్లు కావాలి వ్యవసాయానికి. అన్ని చెరువులు తవ్విండు, తవ్విండే చెరువులన్నీ తవ్విండు, సాఫ్ చేసిండు, నిండా నీళ్లు నింపిండు. అదైపోయింది. ఇగో ఇప్పుడు మళ్ళీ కష్టం స్టార్ట్ అయింది. ఏంది, అప్పుడు ఇత్తనాల కష్టం ఉంటుండే, ఫర్టిలైజర్కి కష్టం ఉంటుండే, ఎరువుల కష్టం ఉంటుండే. ఇప్పుడు చూడు, జిలుగు జనుము కూడా లేదు ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ఇవన్నీ కూడా మూడు నెలల ముందే తెచ్చి పెడుతుండే, ఇత్తనాలు మూడు నెలల ముందే తెచ్చి పెడుతుండే, ఫర్టిలైజర్ మూడు నెలల ముందే తెచ్చి పెడుతుండే, ఇవన్నీ కూడా అదైపోయింది. ఆ తర్వాత ఏం చేసిండు, అరే మళ్ళీ వీళ్ళకి పెట్టుబడి కష్టమైందని చెప్పి రైతు బంధు మొదలు పెట్టిండు. రైతు బంధు అయిపోయింది. ఆ తర్వాత దిగుబడి వస్తుంది. మరి ఏమైతుంది దిగుబడి? అది మళ్ళీ ట్రాక్టర్ ఎక్కియాలి, మళ్ళీ మార్కెట్ పోవాలి, వాడు దళారు ఉంటాడు, అది అమ్ముకోక మన సగం అయిపోతుంది. ఏం చేసిండు, నీ ఊరికే కళ్యాణ్ పెట్టి ఈ ఊరికి వచ్చే కొనుక్కు కొనుక్కోవాలని చెప్పి అది పెట్టిండు. అంటే రైతుకు స్టార్టింగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏం కావాలి, ఇక ఆఖరికి కొనుడు అయిపోయింది. చివరికి ఒక రైతు చనిపోతే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులు ఆ ఇంట్లో రోడ్డు మీద పడతారు, అలా కష్టం కావద్దని రైతు బీమా పెట్టిండు. ఇవన్నీ కూడా మీకు చెప్పేది, నేను చెప్పేది ఏదో మన రాష్ట్రం ఒక్కటేనే కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు రైతు బీమా, ఎక్కడ లేదు ప్రపంచంలో, ఎక్కడ లేదు. రైతు బంధు కేసీఆర్ స్టార్ట్ చేసినాక కేంద్రం కూడా చేసింది, కొద్దిగా ఐదారు వేలు వాళ్ళు కూడా ఇస్తారు. కానీ ప్రపంచంలోనే ఫస్ట్ స్టార్ట్ చేసిన మనిషి కేసీఆర్. అంటే ఒక నాయకుని ఆలోచన విధానం నేను చెప్పేది. సరే, ఇప్పుడు చాలా మంది కేసీఆర్ లక్ష ఇస్తారు, రెండు లక్షలు ఇస్తామంటారు, కానీ అవన్నీ అవన్నీ నువ్వు ఎందుకు ఇస్తున్నావో తెలియదు నీకు అసలు. పోనీ ఇచ్చినావంటే ఇయ్యలేదు, అది కూడా వేరే ముచ్చట. ఇప్పటివరకు ఏమైనా ఇచ్చినావంటే ఇయ్యలే. ఒక్కొక్క దాని గురించి ఆలోచన చేసి చేసి ఇప్పటికి ఇవాళ ఇక్కడ వచ్చినాం మనం. సో మీ అందరినీ కోరేది ఒకటే, అంత మంచి ఆలోచనలతో ఆరంభించిన పనులన్నీ కూడా మీరు మంచిగా ఉపయోగించుకోవాలి. ఇప్పటి నుంచి మహిళలందరూ కంపల్సరీ, నేను డాక్టర్గా చెప్తున్నాం మీ అందరికి, ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అయిన తర్వాత తప్పకుండా అమ్మ మీరు బ్రెస్ట్ స్క్రీనింగ్ చేస్తారా? మీరు బ్రెస్ట్ స్క్రీనింగ్ అందరూ క్యాన్సర్కి సంబంధించిన కొన్ని టెస్టులు ఉంటాయి, అవి కూడా చేస్తారు ఇక్కడనే. అర్థమైందా? ముప్పై ఐదు నలభై సంవత్సరం దాటిన అందరూ B P test compulsory, sugar test compulsory, cancer test compulsory. ఇవి చేసుకుంటే మన ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. ఇక్కడ అన్ని టెస్టులు అవుతాయి. ప్యాప్స్మియర్ చేస్తారమ్మా మీరు? ప్యాప్స్మియర్ ప్యాప్స్మియర్ మెడికల్ చేస్తారు అయితే సివిల్ హాస్పిటల్. సో చాలా వరకు పరీక్షలు ఇక్కడ అయితే ఇక్కడ లేకపోయినా మన మెట్పల్లి అయితే అన్ని పరీక్షలు కాబట్టి మీరు దయచేసి అందరు కూడా మహిళలు దీన్ని ఉపయోగించుకోండి, మంచిగా ఆరోగ్యంగా ఉండండి. మా పెద్ద మనుషులు బాపులు కూడా అన్ని మందులు మనకి ఇక్కడ ఉంటాయి ఇప్పుడు బ్రహ్మాండంగా. దయచేసి అందరూ ఉపయోగించుకోవాలి. Thank you. జై తెలంగాణ. దీనికి పాపం పైసలు సరిపోలేదు, ఆయన కూడా పాపం తన సొంత పైసలు పెట్టుకొని ఫినిష్ చేసిండు. ఇక మొన్న కూడా చెప్ చెప్పి మొన్న అందరు ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఒప్పుకున్నాడు, అవునయ్యా మీకు పైసలు తక్కువ ఇచ్చినా మేము ఇస్తాంలే అని చెప్పిండు. మీరు చెప్పినట్టు నేను తప్పకుండా మళ్ళీ మేము వర్షకొండ కంప్లీట్ చేసేట్టు చేసుకుంటాం. ఇంత మంచి నాయకుడు అమ్మ, నిజంగా చెప్తున్నా, నిజాయితీ పరి ఇట్లాంటి నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇవాళ రేపు నేను చూస్తున్నా, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నేనే ఉన్నానమ్మా, మా పక్కన జగిత్యాల కాన్స్టిట్యున్సీ ఉన్నది, అక్కడ ఎమ్మెల్యే మన కేసీఆర్ పార్టీలో గెలిచిండు, మరుసటి రోజు కాంగ్రెస్లో పోయి జాయిన్ అయ్యిండు.
ఏముంటుందమ్మా? సరే, ఒక వంద కోట్లు సంపాదించుకున్నావు కావచ్చు, అంతేనా? మన మనిషికి విలువ ఉండాలి, మనిషికి విలువలు ఉండాలమ్మా. ఇప్పుడు నా నాకు కూడా పోస్తుంది కదా. నేనే నేనేమన్నా తెలుసా, నన్ను కన కొనాలంటే ఎవరికన్నా నీ బాబమ్మ గుర్తు రావాలరా, నన్ను ఎవడు కొంటారా మీరు అని చెప్పినాను. నేనేమో కొత్తగానే ఎమ్మెల్యే అయినా కూడా ఎవరికి భయపడాను నేను. నేను ఫస్ట్ టైం అయినా ఎమ్మెల్యే, నాకేం భయం? నాకు నేను నాకు మా నాన్న ఆస్తులు ఉన్నాయి, మా నాన్న ఆస్తులు తరిగిపోయినా కూడా మా అత్తగారు ఆస్తులు ఇంకా మస్తున్నాయి నాకు. వాళ్ళకు కూడా కొడుకులు లేరు, నేనే చూసుకోవాలి పోయి. నాకేం అవసరం రా భయ్, మంచి ప్రజలతో మంచిగా ఉండాలి, ప్రజలని నిజాయితీగా పనిచేయాలి. మీరు అందరు ఓటేసి నన్ను గెలిపించారు. నేను పార్టీ మారితే మిమ్మల్ని కూడా మోసం చేసినట్టే కదా నేను. నా నేను వంద కోట్లు వస్తాయి నాకు, కానీ మిమ్మల్ని మోసం చేసిన నిద్ర జీవితంలో నిద్రపోలేను నేను. వందకు వంద శాతం ఇట్లే నిలుస్తుంటా, కొట్లాడుతూనే ఉంటా, మన అన్ని పనులు అయ్యే వరకు కొట్లాడుతూనే ఉంటాను నేను. ఒకటే మిమ్మల్ని కూడా ఏంటంటే నిజాయితీ ఉన్న నాయకులు మనం ఎన్నుకోవాలి భవిష్యత్తులో కూడా. ఎందుకంటే లేకపోతే రాజకీయ విలువలు తగ్గిపోతున్నాయి రోజు రోజుకి. ఏది పడితే అది మాట్లాడడము, ఇవాళ ఈ పార్టీ రేపు పొద్దున ఇంకో పార్టీ, ఎల్లుండే పార్టీ. ఎందుకు పోతున్నారంటే స్వార్థం కోసం పోతున్నారు. <laughs> Thank you అమ్మా, thank you.
నేను ఒకటి ఏం మర్చిపోయినంటే, మనం మన విలేజ్లో డబుల్ బెడ్రూమ్లు కూడా కట్టించుకున్నాము. మేము సర్పంచ్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఒక ఇరవై ఐదు ఇండ్లు శాంక్షన్ చేయించి భూమి లేకపోతే కొని వాళ్ళే డెబ్బై వేలు పెట్టి ప్లేట్ కొనుక్కున్నారు. ఏ పల్లెటూరులో అన్నా డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయా మీరు మీరు తెలిసిన కాడికి? ఒక మండల హెడ్ క్వార్టర్లు ఇబ్రాహీంపట్నంలో ఉన్నాయి, మల్లాపూర్లు ఉన్నాయి తప్ప యాడలేవు. అట్లా అంటే మండల హెడ్ క్వార్టర్లోనే కట్టించారు. అటువంటిది తిమ్మాపూర్కు పెద్దసార్లు బదిలాడి దండం పెట్టి అన్నీ చేసి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇరవై ఐదు శాంక్షన్ చేపించాలంటే గవర్నమెంట్ భూమి ఊరు పక్కకు ఉండాలి, లేదు. ఏం చేసుడు అని చెప్పి ఎనభై ఆరు ఎనభై ఐదు మా బోతాతున్నాడు ఇన్ని సిహెచ్ విద్యాసాగర్ రావు ఎమ్మెల్యే ఉండి, అది నాకు అది గుర్తుకొచ్చింది. అది ఆయన ఏం చేసిండు, బీడీ కాలనీ ఇవ్వాలంటే ఒక ఎకరం భూమి కొంటే ఇప్పిస్తా అన్నాడు. ఎకరం భూమి కొన్నారు, ఆ తాతని అప్పుడు లీడరు అప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇప్పించిండు అప్పుడు కూడా. అది నాకు అది వచ్చి మరి నేను పెద్ద సార్తో మాట్లాడినా, ఇట్లా సంగతి సార్ అంటే కలెక్టర్ గారు చరణ్ సార్ ఉండే కలెక్టర్, ఆయనతో మాట్లాడితే కొని అది మనకు పిరి ఇచ్చిన టైం డోర్ చేస్తే చేస్తామంటే కొన్నాము, పిరి ఇచ్చిన టైం డోర్ చేసినాం, మళ్ళా దానికి ముగ్గు పోసి ఒక ఇరవై ఐదు ఇండ్లు కట్టించినాం. అవి అటువంటి పని చేసినాం. మంచి నాయకుని ఎన్నుకోవాలని సార్ చెప్పింది, నేను కూడా చెప్తున్నా. కొద్దిగా దేనికో ఆశపడి మంచి భవిష్యత్తును పోగొట్టుకోకుండా చూసుకోవాలని చెప్పి మీ అందరికీ నమస్కారం.